నేను పాడుతున్న పాట జీవిత చక్రం చిత్రంలోనిది, ఎన్టీ రామారావు గారు నటించింది, ఘంటసాల మాస్టర్ గారు పాడిన పాట. సుడిగాలిలో దీపం కడవరకు వెలుగునా, సుడిగాలిలో దీపం కడవరకు వెలుగునా, సుడిగాలిలో దీపం. లోకాన పన్నీరు జల్లేవులే, నీకేమో కన్నీరు మిగిలిందిలే, పెరవారి గాయాలు మాన్పేవులే, నీలోనే పెనుగాయమాయేనులే, నీలోన పెనుగాలి మాయేనులే. అణగారిపోవు ఆశ నీ వలన పయనించే, సుడిగాలిలో దీపం కడవరకు వెలుగునా, సుడిగాలిలో దీపం. నేను పాడుతున్న పాట మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి ప్లీజ్.